నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటండి లాంగ్ వీడియోస్ పెట్టి చాలా డేస్ అయిపోయింది, ఒక్కరు కాదు ఒక్కరన్నా అడుగుతారేమో అని అనుకుంటున్నా. మీరు ఎవరు అడిగేలా లేరని చెప్పేసి నేనే పెట్టేస్తున్నానండి. ఈ రోజు అయితే వీడియో చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు జస్ట్ టమాటోస్ ఉన్నాయి అనుకోండి, ఇలా మీల్ మేకర్స్ వేసి కర్రీలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రోజు అయితే నేను మీల్ మేకర్ టమాటో కర్రీ అనేది చూపించబోతున్నాను. ఈ కర్రీ వచ్చేసి మనకి రైస్ లోకి, పులావ్ లోకి అండ్ రోటీస్ లోకి, చపాతీలోకి, దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. నేను చెప్పే స్టైల్లో వండుకోండి, బాగుంటుంది. అలానే ఇంకా యూట్యూబ్ లో చాలా సెర్చ్ చేస్తే వస్తాయండి, అలా కూడా ట్రై చేయండి, ఇంకా ఇంకా బాగుంటాయి. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ మహిమ అంటూ నేర్చుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీల్ మేకర్స్ ని మనం ఒక హాఫ్ బాయిల్ అనేది చేసుకోవాలండి. ఎక్కువగా చేసుకున్నట్లయితే స్మాష్ అయిపోతాయి అనమాట, ఊరికే ఉడుకుతాయి. జస్ట్ ఊరికే వేడి నీళ్ళలో వేసి తీసేసినా పర్వాలేదు. ఇంకా అలా ఉడికించిన వాటిని, ఎందుకంటే నేను ఎక్కువ ఉడికించాను, సో అందుకని మీరు ఎక్కువ ఉడికించొద్దు అని చెప్పేసి పర్టికులర్ గా చెప్పాల్సి వస్తుంది మీకు ఈ మాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ కట్ చేసుకుని పెట్టుకున్న వాటిని కొంచెం ఫ్రై చేసిన తర్వాత అలానే కొంచెం అంత కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇవి మూడు కొంచెం అంత గోల్డ్ కలర్ లో వచ్చిన దాకా ఫ్రై చేసిన తర్వాత అందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత టమాటోస్ ముందుగా కట్ చేసుకుని పెట్టుకుంటాం కదండి, ఆ టమాటోస్ ని ఈ కర్రీని ఇంకా రకరకాలుగా అయితే వండుకోవచ్చండి. ఏమంటే ఈ మనం ఇప్పుడు నేను టమాటోస్ ముక్కలుగా కట్ చేసి వేసాను కదా, ఈ టమాటోస్ ని మిక్సీ వేసి కూడా వేస్తున్నారనమాట, అది కూడా బాగుంటుంది. జస్ట్ నేనైతే ఇలా చేశాను అనమాట, ఎందుకంటే కొంచెం మనం కర్రీ టైప్ లో రావాలి కాబట్టి, అదేమంటే గ్రేవీ టైప్ వస్తుంది. సో అందుకని కర్రీ టైప్ అవ్వాలని చెప్పేసి నేను ఇలా చేశాను అనమాట. ఇందులోనే మనకి రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. రాళ్ళ ఉప్పు, నేనైతే రాళ్ళ ఉప్పు, ఎక్కువ రాళ్ళ ఉప్పు యూజ్ చేస్తేనే మంచిదండి సాల్ట్ కన్నా. సో నేను ఇంకా రాళ్ళ ఉప్పు అనేది వేసేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకుని ఉంటాం కదా మీల్ మేకర్స్, అవి వేయండి. సారీ, ట్రై చేయండి అన్నాను, బై మిస్టేక్ అలా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే నాకు మగ్గిపోయింది అనమాట. చూస్తున్నారు కదా ఎలా మనకి కొంచెం ఆయిల్ అనేది కర్రీలో పైకి వస్తే మాత్రం ఆల్మోస్ట్ మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి నాకు తెలిసినంత వరకు. ఇంకా నేను ఉడికించుకొని పెట్టుకున్నటువంటి మీల్ మేకర్స్ అన్నింటినీ ఇందులో వేయబోతున్నాను. ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసాను, ఎందుకంటే చాలా చాలా రకరకాలుగానే చూపించారండి. నాకు అవైలబుల్ గా ఉంది అల్లం వెల్లుల్లి పేస్టే కాబట్టి ఇంకా అదొక్కటే వేసాను. మీకు నచ్చితే కనుక ఇంకా మసాలా లాగా అన్ని వేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఎన్ని స్పైసీస్ అయితే ఉన్నాయో ఆ స్పైసీస్ అన్ని వేసుకొని కర్రీలో అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఇప్పుడైతే నాకు చూసారు కదా కూర అనేది, అంటే మనకు ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో, ఇలా పైకి రాగానే ఇప్పుడు మీల్ మేకర్స్ అనేది వేసేసుకున్నాను. ఇంకొక విషయం ఏమంటే మనకి ఈ కర్రీ అనేది దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. నేను చెప్పానని కాకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకేమంటే ఆ రోజు ఇంట్లో కూరగాయలు ఏమీ లేక నేను ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో అప్పుడు మీకు ఒక వీడియో షేర్ చేశాను కదా, మసీదుకి నేను ఇలా చపాతీలు పంపించానండి అనేసి. ఆ రోజు తెచ్చినటువంటి మీల్ మేకర్స్ ఉన్నాయి, ఇంకా వాటిని అయితే వండేసుకున్నాను అనమాట. అమ్మయ్య, ఈ రోజు ఇవి నాకు ఉపయోగపడ్డాయి అనేది అనిపించిందండి. ఇంక ఇక్కడ నేను మనకి రుచికి సరిపడా కారం, అంటే మీరు ఎంత స్పైసీ తింటారు, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఫైనల్లీ నా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇందులో మనం ఫైనల్ టచ్ ఏమి ఇవ్వాలి? కొత్తిమీర అండి. కొత్తిమీర వేస్తేనే ఫైనల్ టచ్ అనేది అయిపోతుంది అనమాట. నాకు కొంచెం సాల్ట్ అదే ఉప్పు సరిపోలేదు. సో ఈ టైంలో మనం రాళ్ళు ఉప్పు వేసామనుకోండి అది ఏమంటే కరగదు. సో అందుకని జస్ట్ కొంచెమే కాబట్టి సాల్ట్ వేసుకున్నాను. మీరు కూడా చూసి ఒకసారి కర్రీ అంతా అయిపోయేటప్పటికి చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా. సరిపోకపోతే కొంచెం అంత ఉప్పు అనేది వేసుకొని ఇంకా కొత్తిమీర అదంతా వేసుకున్న తర్వాత దించేసుకున్న. అస్సలు ఆ రోజు అయితే చాలా చాలా బాగుందండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ వేసుకోండి. ఎందుకు ఫ్రెండ్స్, అస్సలకి సపోర్ట్ ఇవ్వండి అబ్బా. సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను తీసుకొస్తాను కదా మీ ముందుకి. ఇదంతా కష్టపడితే ఎవరి కోసం? మీకోసం, మీకోసం. అర్థం చేసుకోరు. ఫైనల్లో నేను కొంచెం అంతా మనకి ఇంట్లో ఉంటుంది కదా గరం మసాలా, అదంతా యూజ్ చేసేసాను. ఫైనల్ గా కర్రీ అనేది రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thanks for watching.